హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జ్వాలాకృతి. ఇప్పుడు నేను ఇంకొక కథ చెప్తున్నా. ఏం కథనంటే తల్లి కూతురు కథ. అయితే ఒక ఊళ్ళో తల్లి కూతుళ్ళు ఉంటారు. తల్లి కూతుళ్ళు ఉంటారు. అయితే తల్లి ఏమో అది ఏమంటారు, రాళ్ళ మిషి రాళ్ళ రాళ్ళది పని చేస్తుంది. కూతురేమో ఇంట్లోనే కూర్చుంటుంది. ఎందుకంటే పైసలు లేవని ఇంట్లోనే కూర్చుంటుంది. స్కూల్ స్కూల్ లేక స్కూల్ లేక ఇక ఇంట్లోనే కూర్చుంటుంది. ఆ ఇంట వాళ్ళ అమ్మకి డబ్బులు వచ్చాయి. డబ్బులతో ఒక స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసింది. గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే ఫ్రెండ్స్ అయ్యారు ఫ్రెండ్స్ అయ్యారంట. అయితే వచ్చేటప్పుడు మీ ఫ్రెండ్స్తో రా అని అన్నారంట వాళ్ళ అమ్మ. అయితే వచ్చేటప్పుడు ఒక అడవి ఉంటుంది మధ్యలో. మధ్యలో అడవి దాటినాకనే వాళ్ళ ఇల్లు అంట, వాళ్ళ వాళ్ళ ఊరంట. అయితే వాళ్ళ ఫ్రెండ్స్తోని వాళ్ళు ఆ ఊరంతా దా ఆ అడవి అంతా దాటేసి వాళ్ళ ఊరికి వచ్చిందంట. వస్తే వస్తే ఇక వాళ్ళ ఇంటికి పోయిందంట. చెప్పిందంట నాకు మస్తు ఫ్రెండ్స్ అయ్యారని. అయితే ఒకసారి స్కూల్లో ఎవ్వరు అనిపించలేరంట ఫ్రెండ్స్. ఇక ఒంటరిగా వచ్చిందంట. అడవి వచ్చిందంట. ఏమేమో సౌండ్స్ వినబడుతున్నాయంట. ఒక సౌండ్ వినబడ్డదంట. ఏం సౌండ్ అంటే నీళ్ళు నీళ్ళు అని సౌండ్ వినబడ్డదంట. ఆ సౌండ్ దగ్గరికి పోయింది. పోతే మీ ఆ ఇంట నీళ్ళు తాగిపించింది ఒక ఆయనకి. తాగిపిస్తే నువ్వు నన్ను నువ్వు నా ప్రాణాలని కాపాడావు, నీకేదన్నా కానుక ఇవ్వాలనుకుంటున్నాను అని అంటే, నీకేం కానుక కావాలని అంటే నాకు టా టానిష్ కావాలని చెప్పింది. అదేంటో నాకు తెలీదు, కానీ ఇగో నీకు ఒక మాయా రాయి ఇస్తాను, ఆ మాయా రా రాయితోని నీకేది కోరుకుంటే అది నీకు వర్షంలాగా కురుస్తుంది అని అంటే ఇక సంతోషంగా ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్తే నాకు టానిస్ కావాలని అంటే ఇక మీద నుంచి ఇట్లా ఇట్లా జెమ్స్ ఇట్లా వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి, వర్షంలాగా కురుస్తున్నాయి. వాళ్ళ అమ్మనేమో షాక్ అయ్యింది. వాళ్ళ అమ్మకి ఇంటికి వచ్చినాక మొత్తం చెప్పింది. అటు అట్లా అట్లా చేసింది, ఇక వర్షంలాగా కురిసింది. అయితే వాళ్ళ అమ్మ నమ్ముతలేరంట వర్షంలాగా కురిసిందని. అయితే ఇప్పుడు వాళ్ళ అమ్మ ట్రై చేసింది. ఆ రాయి తీసుకొని కోరుకుంది, మాకు మస్తు డబ్బులు కావాలని అంటే వర్షంలాగా ఇలా ఇట్లా ఇట్లా అని ఆ డబ్బులు అన్నీ ఆ వర్షంలాగా పరుస్తున్నాయంట. వాళ్ళ అమ్మ షాక్ అయిందంట. షాక్ షాక్ అయింది. ఇక వాళ్ళు ఒక పెద్ద ఇల్లు కొన్నారంట.
వాళ్ళ వాళ్ళ కూతుర్ని కూడా పెద్ద స్కూల్ వేసిందంట. స్కూల్ డ్రెస్ అవన్నీ కూడా ఇచ్చార కొనిచ్చారు కొనిచ్చిందంట. Bye friends.